Tulasi news కు స్వాగతం. సింహాద్రి రావుకు దళిత సంఘాల అభినందనలు. బోగోలు మండలం ముంగమూరు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రం డైరెక్టర్ డాక్టర్ కట్టిపల్లి సింహాద్రిరావు ఈ నెల ఇరవై నాలుగున ప్రపంచ బుక్ ఆఫ్ రికార్డ్ అవార్డు తీసుకున్న సందర్భంగా నెల్లూరు జిల్లా దళిత సంఘాల సభ్యులు ఆయన నివాసంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎల్లు సాల్మన్ రాజు మాట్లాడుతూ సింహాద్రిరావు సమాజంలో చేస్తున్న స్వచ్ఛంద సేవ ప్రశంసనీయమని, హెచ్ఐవి వారికి ఆదరణ కేంద్రం ఏర్పాటు చేసి తద్వారా ఎంతో మందికి అన్ని వసతులు ఏర్పాటు చేసి వారిని అక్కున చేర్చుకోవడం గొప్ప విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో గంగపట్నం సతీష్, ముసలి నరేంద్ర, పొంగులూరి సుధాకర్, దానం మాల్యాద్రి, ఉసుపాటి వెంకటరమణయ్య, వేణుగోపాల్, కాకాని యశ్వంత్, అంబేద్కర్ ఇండియా మిషన్, మాల పరిరక్షణ వేదిక, అంబేద్కర్ ఆర్మీ తదితర సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
నా రక్త సంబంధికులు ఈరోజు బోగోలు, అల్లూరు మండలాల నుంచి వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు అందరికీ ధన్యవాదాలు, జైభీములు తెలియజేస్తున్నాను. నాకు రెండు వేల ఆరులో నేషనల్ సివిల్ సొసైటీ అవార్డు రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా నేను అందుకున్నాను. అయితే అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, నేషనల్ గవర్నమెంట్ మొత్తం ఫ్లైట్ ఖర్చు అయితేమి, అక్కడ హోటల్ అకామిడేషన్ అయితేమి, ఇంకా అప్ అండ్ డౌన్ ఫ్లైట్, తర్వాత తర్వాత నాకు అక్కడ అన్ని చూసుకునే దానికి ఒక తెలుగు వ్యక్తిని ప్రొవైడ్ చేయడం, అట్లా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి అప్పుడు అవార్డు ఇవ్వడం జరిగింది. అయితే అవార్డు ఇచ్చినప్పుడు నన్ను అప్పుడు జిల్లా కలెక్టర్ గారు స్వయంగా ఆయన ఛాంబర్లో రవిచంద్ర గారు అప్పుడే ఆయనే స్వయంగా శాలువా కప్పి, అలాగే అప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళందరూ అంటే ఎంతో మంది జెడ్పీ సిఇఓలు, ఎంపీడీఓస్ వీళ్ళందరూ కూడా సన్మానించడం జరిగింది. అయితే నా జాతి, నా తోబుట్టువులు, నా రక్త సంబంధికులు ఈరోజు వచ్చి నన్ను అభినందించడం, అంతకన్నా రాష్ట్రపతి అవార్డు వచ్చిన దానికన్నా కూడా ఈరోజు నేషనల్ బుక్ ఆఫ్ అవార్డు తీసుకున్న సందర్భంగా మీ వాళ్ళు వచ్చి అభినందించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడూ మర్చిపోను అందరినీ. నేను అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much once again. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేను చాలా అవార్డులు తీసుకున్నాను. దాదాపు రెండు వందలు పైగానే ఆ కర్ణాటక గవర్నర్ చేతుల మీదుగా డాక్టరేటు, ఇంకా జిల్లా స్థాయిలో అయితే కలెక్టర్లు, ఎస్పీ గారు చాలా అవార్డ్స్ వచ్చాయి. అయినా కూడా ఈ నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది అరుదైన అది. అందులో ఒక స్వచ్ఛంద సేవకు ఇచ్చినందుకు వారికి కూడా నేను నేషనల్ బుక్ ఆఫ్ రికార్డు అధినేతలకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ కట్టేపల్లి సింహాద్రిరావు గారికి ఈరోజు నేషనల్ అవార్డు వచ్చిన దానికి మేమంతా చాలా ఆనందపడి, ఆయన రక్త సంబంధికులుగా, అన్నదమ్ములుగా మేమంతా కూడబలుక్కుని అల్లూరు గ్రామం నుంచి ఈడకొచ్చి వారికి సన్మానం చేయడం జరిగింది. సింహాద్రి సారు మొదటి నుంచి కూడా దాదాపు నాకు ముప్పై సంవత్సరాల నుంచి బాగా తెలుసు. ముంగమూరు దగ్గర ఎయిడ్స్ ఆదరణ కేంద్రం భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ అని పెట్టి వృద్ధులకు కానీ, ఎయిడ్స్ పేషెంట్లకు కానీ, లేదా అనాథ పిల్లలకు కానీ, లేదా తల్లిదండ్రులుని వెలివేయబడ్డటువంటి పిల్లల ద్వారా వెలివేయబడ్డటువంటి వారిని కూడా తీసుకొచ్చి ఎంతో సమాజ సేవ చేస్తున్నాడు. కాబట్టి ఆయనకి ఇంకా కూడా ఎక్కువ ఉన్నతమైనటువంటి పదవులు రావాలని, ఆయన ఇంకా గొప్ప స్థానాన్ని ఎదిగి మా బంధువులందరినీ కూడా పైకి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్ తెలియజేస్తున్నాం. జై భీమ్.